నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్ మండల కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ చేతుల మీదుగా ఏడు వేల మందికి మహిళలకు ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చీరల పంపిణీ ద్వారా సిరిసిల్లలోని చేనేత కార్మికులకు ఉపాధి అవకాశం కల్పించడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఒకేలా చీరలు ఉండేలా చర్యలు తీసుకుంటుందని, గ్రామంలో డ్రెస్ కోడ్ ఉండే విధంగా ముఖ్యమంత్రి వర్యులు చర్యలు తీసుకుంటున్నారని, అందుకే కొద్దిగా ఆలస్యమైందని ఎమ్మెల్యే అన్నారు. ఇక డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందేనని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాల సభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మహిళా సంఘాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ మరి నాడు నేడు, నాడు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఒక వడ్డీ లేని రుణమే కాకుండా ఏ రకమైన ఉపయోగాలు ఉంటామనేది ఇప్పుడే మాట్లాడినటువంటి మీ డిఆర్డిఏ అసిస్టెంట్ పీడీ గారు అయినటువంటి రాజేశ్వర్ గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు మా వెంకరెడ్డి గారు, ఎంఆర్ఓ శ్రీకాంత్ గారు, అదేవిధంగా ఏపీఎం పార్వతి గారు, తర్వాత మా రాంప్రసాద్ గారు, కాశన్న యాదవ్ గారు, క్యామ్ మల్లయ్య గారు, అశోక్ గారు, మా రామచంద్రారెడ్డి గారు, ఎవరెవరు మా జగదీష్ గారు, మసన్న గారు, అదేవిధంగా స్థానిక నాయకులు. అవి మొక్కజొన్న శేలకు వనికొచ్చినాయి, మనుషులకు వనికి రాలే. కానీ ఇవాళ పవర్ లూమ్, హ్యాండ్లూమ్ అంటారు. ఊర్లలో మీరు ఎప్పుడైనా చూడండి, కోఆప్టెక్స్ హ్యాండ్లూమ్, కోఆప్టెక్స్ పవర్ లూమ్ అని ఈ రకంగా ఎక్కడ సిరిసిల్ల అక్కడ మగ్గంతో నేర్చినటువంటి చీర, ఈ ఈ ఏమంటారు చీరలు, ఇవి వాళ్లకు ఉపాధి, ప్రభుత్వ పరంగా చేనేత కార్మికులు ఆదుకున్నట్టు. అట్లాగే మీకు ఇస్తే మీరు కూడా ఒక యూనిఫామిటీ ఉండాలి. ఇప్పుడే మా రాజేశ్వరి మేడం చెప్పింది, స్కూల్కి మనం వెళ్తే యూనిఫామ్ ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా యూనిఫామ్ ఉంది, మీకు తెలుసో లేదో. ప్రైవేట్ స్కూల్కు ఏమాత్రం తగ్గకుండా యూనిఫామ్స్ గవర్నమెంటే ఇస్తుంది స్టూడెంట్స్. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఒక ఆరు నెలల క్రితం అనుకున్నారు. నిజంగా చెప్పాలంటే మీకు దసరా పండుగకి ఇద్దాం అనుకున్నాం, ఆడపడుచులకు చీరలు ఇద్దాం అనుకున్నాం. కానీ ఎందుకు ఇవ్వలేమంటే ఎన్ని చీరలు ఇస్తున్నాం తెలుసా మీకు? రాష్ట్రంలో అటు ఇటుగా కోటి ఇరవై ఐదు లక్షల మంది, ఒక కోటి ఇరవై ఐదు లక్షల మందికి చీరలు ఇస్తున్నాము. అప్పటికి అరవై లక్షలు అయినాయి. మరి సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వకపోతే ఇబ్బంది కదా, వాళ్ళకి ఇచ్చిన మాకు ఇయ్యలేదని బాధపడతారనే ఉద్దేశంతో అన్ని అయిన తర్వాత ఇవ్వాలని చెప్పి ఇవాళ ఇస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఇచ్చిండు. ఎప్పుడు ఇందిరాగాంధీ జయంతి, ఎన్నడైందా ఇందిరాగాంధీ జయంతి?
పంతొమ్మిదా? పంతొమ్మిది, నవంబర్ పంతొమ్మిది అంటే ఇవాళ ఎంత?
ఇరవై రెండు.
ఇరవై రెండు, మూడు రోజుల కిందనే. ఇప్పుడు కూడా మీకు రెండు మూడు రోజులు అందరికి ఇస్తాం. ఇవాళ ఎంతమందికి ఇస్తున్నాం మనం అంటే మీ ఒక్క మండలంలో ఏడు వేల ఏడు వందల డెబ్బై మంది, అంతేనమ్మా? ఏడు వేల ఏడు వందల డెబ్బై మంది ఉన్న సభ్యులంతా తొమ్మిది వేల చిల్లర ఉన్నారు. మీ సభ్యుల సంఖ్య.